శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? 2 రోజులు అయిపోయింది పలకరించి అని వీడియో చేస్తున్నాను. నాకు బాగా హై టెంపరేచర్తో ఆవేళ భారంగా ఉందన్నాను కదా, ఆవేళ మధ్యాహ్నానికే బాగా టెంపరేచర్ అది వచ్చేసిందండి. అయితే మీరు అందరూ అంటూనే ఉన్నారు, ఊరగాయలు అన్నీ పెట్టేశారు, ఇంటి పని పెట్టుకున్నారు, హైరాణ పడిపోతారు, మీకు దిష్టి తగులుతుంది ఇలా అలా అన్నారు. అయినా ఏంటో అయిపోయింది. అప్పుడు ఎండల్లో పెట్టుకున్నాం కదండి ఇంటి పని. తర్వాత ఏమో పడిపోయాను, ఊరగాయల పని పెట్టుకున్నాను, మా వారికి జ్వరం వచ్చింది, అలసట. తర్వాత ఆయనకి జలుబుతోనే వచ్చింది, వైరల్గా వస్తుంది కదా అలా వచ్చింది. కానీ బాగా వీక్గా ఉంది. క్యారేజీ అది బయట నుంచే కొంచెం మా నాన్నగారు తిని ఇలాంటివి ఉన్న చోట తెప్పిస్తున్నాం అది. తర్వాత అందరూ జాగ్రత్తగా ఉండండి, బయట బాగాలేదు కదా అసలు, కరోనా కేసులు బాగా పెరిగిపోయాయి. అదే చెప్పాను, వాళ్ళు శానిటైజరు మాస్కు అందరూ వాడండి అని చెప్పాను కదా. తర్వాత భానుమతి గారు చెప్పారు, ధన్వంతరి శ్లోకం అందరూ ఛానల్ ముఖంగా చెప్పండి, చదువుకోమని, అందరూ హెల్త్ బాగుంటుందని చెప్పి. నేను మర్చిపోయాను, చెప్పలేకపోయాను. మీరు నెట్లో కొట్టి చూడండి, మీకు దొరుకుతుంది ఆ శ్లోకం. తప్పకుండా అందరూ అది రోజు పఠించండి. నేను ఇప్పుడు చెప్పలేకపోతున్నాను. రోజు చదువుకోండి, చాలా మంచిది ఆరోగ్యం. ఎందుకంటే మా వారు ఈ యాంటీబయాటిక్ ఎంతో వీక్ అయ్యారు, ఆయన యాక్టివ్గా తిరిగేవారు. నాకు కూడా ఇప్పుడు చాలా నీరసంగా అలా ఉంది. ఒకసారి అందరినీ ఏం చేస్తున్నారు, మీకు కొన్ని జాగ్రత్తలు చెప్దామనే ఉద్దేశంతో చేశాను. ఇప్పుడు మేము బయటకు తెప్పించుకు తినడానికి కూడా భయం వేస్తుంది, కానీ ఆప్షన్ లేదు, నాకు చేసే ఓపిక లేదు, అందుకు తెప్పించుకుంటున్నాం. మళ్ళీ ఇదివరకు రోజుల్లాగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం వచ్చింది. ఎక్కువ జనాలు అన్నీ ఉన్న చోటికి వెళ్ళకండి, షాపింగ్స్కి, బజార్కి అని, కూరల మార్కెట్ కని అలా ఎక్కువ గ్యాదర్ అయ్యి చోటికి జనాలు వెళ్ళొద్దు, అసలు మంచిది కాదు. మా వారు ఎక్కువ జనాల్లో కోర్టులోను అన్ని చోట్ల ఇటు జనాలతో తిరుగుతూ ఉంటారు కదా, అందుకే ఆయనకు వచ్చింది ఫస్ట్. అంటే అదేం కరోనా అని కాదు, కానీ సమ్ వైరల్ ఇన్ఫెక్షన్ అయితే బాగా తిరుగుతుంది బయట, అది ఆయన బట్టి నాకు వచ్చింది. అది దాంతో 15 రోజులు మంచి ఎండల్లో ఇంటి పని పెట్టుకోవడం, తర్వాత ఈ ఊరగాయల పని పెట్టుకోవడం. ఊరగాయలు పెట్టినప్పుడే అన్నారు, అమ్మ మీరు ఊరగాయలు చూపిస్తున్నారు, దిష్టి జాగ్రత్త అని చెప్పి. దానికి తేలిగ్గా తీసుకున్నాను నేను. అంటే మన వాళ్ళు ఎవరు దిష్టి కొట్టేస్తారని కాదు, మొత్తం మీద ఈవిడ ఓపిక పెట్టిందని. నేను ఎప్పుడు మీకు చెప్తాను, ఆ ఓపిక మనసుకు తెచ్చుకున్నది, ఒంటికి కాదు, విల్ పవర్తో చేస్తాను అని చెప్పి.
అంటే ఒంటికి లేదంటే అయిపోయింది ఓపిక, ఆ స్టేజ్ దాటిపోయింది. ఇప్పుడు చేసేదంతా మనసుతో. ఎప్పుడైనా ఎవరైనా సరే మనసుకి శక్తి తెచ్చుకుంటే ఏ పనైనా చేయగలుగుతాం. అది అందరూ జాగ్రత్తగా ఉండండి. శానిటైజర్ కంపల్సరీ, మాస్కులు కంపల్సరీ, ఎక్కువ జనసమూహంలోకి వెళ్ళొద్దు ఎవ్వరు. తర్వాత ధన్వంతరి శ్లోకం తప్పకుండా చదువుకోండి అందరూ రోజును. అది తర్వాత ఇప్పుడు నేను అంటే ఇప్పుడు బాగాలేదు కాబట్టి పెద్ద వివరంగా అన్నీ చెప్పట్లేదు. మళ్ళీ 1-2 రోజుల్లో కొంచెం పికప్ అయ్యాక మళ్ళీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కదా కొన్ని కంటెంట్స్తో. మీకు ఆ కంటెంట్స్ బాగా నచ్చాయి, కరెక్ట్ చెప్పారు అని కామెంట్స్ చాలా వస్తున్నాయి. కానీ అన్ని లైకులు రావడం లేదండి. నాకు ఒక విషయం తెలిసింది, మన యూట్యూబర్సే అంటున్నారు అందరు, లైక్లు ఎక్కువ వస్తే రీచ్ బాగా పెరుగుతుంది అని చెప్పి. రీచ్ పెరిగితే అందరికీ ఆ కంటెంట్ చేరితే ఎవరిలో అయినా మార్పు వచ్చినా, లేకపోతే వాళ్ళ జీవితంలో అలా జరిగి వాళ్ళంతట వాళ్ళు మారినా అలాంటి వాళ్ళ పట్ల మంచిది కదా. అందుకని అందరూ తప్పనిసరిగా లైక్ చేయండి. అంటే మర్చిపోవచ్చు లైక్ కొట్టడం కామెంట్ చేసేసిన తర్వాత. అదే అందరూ తప్పనిసరిగా లైక్ చేయండి. అది ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ట్యాబ్లెట్స్ చాలా పవర్గా ఉంటున్నాయండి, గుండెలు దడదడలాడిపోతున్నాయి. ఒక్క నిమిషం కాఫీ కలుపుకుందామా అని స్టవ్ దగ్గరికి వెళ్ళినా కాళ్ళు దడదడలాడుతున్నాయి. నిన్న ఇవాళ అయితే మా పెద్ద అబ్బాయి మా కోడలికి ఆపరేషన్ అయిందన్నాను కదా, వాడికి వర్క్ ఫ్రమ్ హోమే. తనకి మొన్నే 2 రోజుల క్రితం కుట్లిప్పారు. వాడు ఇంకో 4 రోజులు వెళ్ళిపోతారు హైదరాబాద్. ఒకసారి ఇలా వచ్చి 4 రోజులు ఉండి హైదరాబాద్ వెళ్ళిపోతారు. వాడికి నిన్న ఇవాళ సెలవు పాపం. వాడు వచ్చాడు. వాడు పొద్దున్న సాయంత్రం ఫ్లాస్క్ పట్టుకెళ్ళి మంచి చోట కాఫీ, టీ అవన్నీ తీసుకొస్తున్నాడు. వాడు ఉన్నాడు కాబట్టి సరిపోతుంది, నిమిషంలో బండి మీద వెళ్ళి తెచ్చేస్తున్నాడు. అదే నా వర్క్ ఫ్రమ్ హోమే కదరా, మా ఊరు వచ్చేయచ్చు కదా, ఇల్లు చాలపోతే ఇంకో అపార్ట్మెంట్ ఏదైనా తీసుకుని ఉండండి అన్నాను. వాళ్ళ పిల్ల చదువు అక్కడ అలవాటైపోయి వాళ్ళు వస్తారేంటి, ఏంటో ఓపిక తగ్గితే పిల్లల దగ్గరగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అంటే ఇప్పటి నుంచి పెద్దవాళ్ళం అయిపోయామని కాదు, ఇలా ఏమైనా జ్వరం అది బాగున్నప్పుడు అలా అనిపిస్తుంది కదా. సరేనండి, ఉంటాను మరి. మీ అందరి అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందాం. నేను చెప్పినవన్నీ తప్పకుండా పాటించండి. మీరందరూ కూడా సుఖంగా ఉండాలి, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటాను మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.